Welcome to Sri Lalitha YouTube channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలుగడ్డ ఎగ్స్ తోటి రసం పెడుతున్నానండి. ఒక నాలుగు ఆలుగడ్డలు కట్ చేసి పక్క పెట్టుకున్నాను. ఎగ్స్ కూడా ఒక ఎయిట్ వరకు ఉడకబెట్టి పక్క పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ముందు ఎగ్స్ని బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకున్నానండి. కాకపోతే నేను అది చూపించలేదు ఎగ్స్ కలర్ ఎలా వచ్చాయనేది. ఒక చేత్తోటి వీడియో, ఒక చేత్తో కుకింగ్ కదండి. సో బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నానండి. అదే ఆయి అదే ప్యాన్లో ఆయిల్ ఉంది కదండి, ఇంకా కొంచెం యాడ్ చేసి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ముక్కలు, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకున్నానండి. ఇవి కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం యాడ్ చేసుకోవాలండి. అయితే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇంట్లోదే ప్రిపేర్ చేసుకుంటానండి, మామూలుగా షాపులో అసలు తీసుకోను. పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. పసుపు కూడా మా గార్డెన్లోదేనండి. నల్ల ప్లాస్టిక్ టబ్బుల్లో పసుపు పండించుకుంటానండి నేను, అదే యాడ్ చేశాను. జీలకర్ర అయితే వేయలేదు. అయితే టమాటాలు ఒక రెండే కట్ చేసి వేసుకున్నానండి, ఎందుకంటే చింతపండు పులుసు ఎక్కువ వేస్తున్నాను ఈసారి. ఈరోజు కొంచెం తినాలనిపించింది. టమాటాలు వేసిన తర్వాత పొటాటో కూడా వేసానండి. ఒక మూడే పొటాటో తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర కూడా అప్లై చేసుకున్నాను. ఈ కర్రీ ఎంత బాగుందంటేనండి ఇక చెప్పలేం, మీరు ఒకసారి కూడా ట్రై చేయండి. ఇక సిమ్లో పెట్టి ఉడకనిచ్చానండి. రుచికి సరిపడా కారం, మీరు కారము అంటే మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. కొంతమంది కారం ఎక్కువ తింటారు, కొంతమంది కారం తక్కువ తింటారు. అలాగే నేను సాల్ట్ కూడా యాడ్ చేశాను. సాల్ట్ ఎందుకు తొందరగా యాడ్ చేశానంటే ఇప్పుడు ముక్క తొందరగా ఉడుకుతుందండి. తర్వాత చింతపండు కూడా నేను ఒక వంద గ్రాముల మందం నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని ఇక పిండి ఆ రసం పోసేసుకున్నానండి తాలింపులో. ఇక మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ కూడా దాంట్లో యాడ్ చేసేసి పైన గరం మసాలా అండి, ఇంట్లోదే ధనియాలు, షాజీరా, ఇలాచి, లవంగా ఇవన్నీ కూడా నేను మిక్సీ పట్టి పెట్టుకున్నానండి. ఇవి పౌడర్ అయిన తర్వాత లాస్ట్కి వెల్లుల్లి కూడా యాడ్ చేసేదాన్ని. అదే నేను ఇప్పుడు పౌడర్ని గరం మసాలాగా యూజ్ చేస్తానండి, చికెన్ కానీ మటన్ they దేనికైనా. అదే ఇప్పుడు ఈ రసంలో కూడా ఒక రెండు స్పూన్లు యాడ్ చేశానండి. ఇప్పుడు రసం ఉడుకుతున్న టైంలోనే ఉప్పు కారం సరిపోయింది లేదో ఒకసారి చూసుకోండి. Thanks for watching. Please do like, share and subscribe.